మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పదేళ్ల పాటు సౌకర్యాలు లేక నిరుపయోగంగా మారిన రాజీవ్ పార్కును తిరిగి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి జగ్గారెడ్డి నిర్మల కృషి చేస్తున్నారు. ఇరవై ఐదవ తేదీలోపు పనులన్నీ పూర్తి చేసి వచ్చే నెలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా పార్కును తిరిగి ప్రారంభించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. ఉమ్మడి మెదక్ జిల్లా సంగారెడ్డిలో నిరుపయోగంగా ఉన్న రాజీవ్ పార్క్ పునరుద్ధరణ పనులు వేగవంతమయ్యాయి. సంగారెడ్డికి చెందిన కాంగ్రెస్ నాయకులు జగ్గారెడ్డి, నిర్మల ఈ పార్కు అభివృద్ధి కోసం మూడు కోట్ల నిధులు మంజూరు చేయించారు. ఇక డిజైన్ ఆర్కిటెక్ట్స్ కన్సల్టెన్సీ ప్రతినిధులతో కలిసి వారు పార్కును పరిశీలించారు. రెండు వేల పద్నాలుగు మరియు రెండు వేల పద్దెనిమిది మధ్య పార్కు నిర్లక్ష్యానికి గురైందని, తాను ఎమ్మెల్యేగా లేకపోవడం వల్ల ఏమీ చేయలేకపోయారని అన్నారు. అయితే ఇటీవల మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ కమిషనర్ శ్రీదేవిని కలిసి పదిహేను కోట్ల రూపాయల ప్రతిపాదనలు ఇవ్వగా ఆమె అత్యవసర పనుల కోసం మూడు కోట్లు మంజూరు చేశారని తెలిపారు.
రాజీవ్ స్టాచ్యూ అయినా స్టాచ్యూ టీక్ అయినా క్రియేట్ చేసుకో. రాజీవ్ అనేది ఈ రాజీవ్ పార్క్ అనేది కొంత వర్డింగ్స్ రౌండ్ ఉండాలి. రాజీవ్ పార్క్ ఓకే,
సార్ సార్ ఇంకోటి చెట్లు అనేవి కొంచెం బ్రాంచ్ కటింగ్.
ఇనాగ్రేషన్ ఇది ఉండాలి. ఇది నా ఓకే రైట్. కమిషనర్కి కలుపు, కలుపు కలుపు కమిషనర్. ఇప్పుడు ఏం పేరు
శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ రెడ్డి. ఇప్పుడు రాజీవ్ పార్కులో ఇక్కడ మన మన టీం అంత ఉన్నది. టీంలో కన్సల్టెంట్ ఇద్దరు వచ్చారు. ఆమె పేరు Anushka and Babaji and Shyam greenery, గతంలో ఆయనను చూసిండే చెట్లంతా.
Anushka sir. Babaji sir.
తర్వాత రమేష్ ఫౌంటైన్స్. ఇప్పుడు సంతు ఇక్కడున్న చెప్పి కానీ వీళ్ళందరూ రవి ఉన్నాడు, అందరు ఉన్నారు, జార్జ్ అంతా. నా వీడియో కూడా తెప్పించుకో మొత్తము, నా వీడియో అంతా రికార్డ్ చేసారు వీళ్ళు. శేఖర్ కమిషనర్ కమిషనర్ సంగారెడ్డి, నా వీడియో తెప్పించుకో.
పంపిస్తా పంపిస్తా.
నేను వీడియోలో ఏమేమి చెప్పినా వాళ్ళు ఏమేమి విన్నారు, ఏమేమి రాసుకున్నారు, అన్ని పాయింట్ టు పాయింట్, ఒక్క వర్డింగ్ కూడా మిస్ కాకుండా వినాలి, నీ పేపర్ మీద పెట్టాలి. ఇది ఒక లైన్. ఇప్పుడు ఈ మూడు కోట్ల జీవో ఏదైతే తెచ్చిన్నామో దీనికి సంబంధించి పనులు ఈరోజు వచ్చిన డైరెక్షన్ని ఈరోజే మీరు ఇమీడియట్లీ మీరు మీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అందరు కూడా కూర్చోండి మున్సిపల్ ఆఫీస్లో కూర్చొని నా వీడియో మొత్తం వినాలి. విని మీ అధికారులకు పేపర్ల మీద పేపర్లు పట్టుకొని రాసుకోవాలి. వీళ్ళు కూడా రాసుకున్నారు. ఇదంతా ఈరోజు అయిపోవాలి.